హాయ్ అందరికీ. తర్బూజ్కాయ, ఈ కర్బూజకాయ అందరికీ తెలిసిందే. ఇది పైన ఫ్రెష్గా తీసుకొని చెక్కు తీసుకోవాలి. పైన చెక్కు మొత్తం తీసేసి మధ్యలో కట్ చేసుకొని, ఇది అందరూ జ్యూస్ చేసుకోవడము, పీసెస్ కట్ చేసుకొని తినడము తెలుసు అందరికీ. కానీ ఈ గింజలు మాత్రం అందరూ పడేస్తూ ఉంటారు. కానీ ఈ గింజల్లో చాలా ఔషధ గుణాలు ఉంటాయి, ఎంతో హెల్దీ ఇది. ఇవి గింజలు తీసేసుకొని ఆ గింజల్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. గింజలు తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్ని మొత్తం షేక్ చేయాలి. ఆ స్పూన్తో మొత్తం కలపాలి.
గింజలు గుజ్జుకు పట్టుకొని ఉంటాయి, ఉండడం వల్ల అవి విడిపోయి రావు. ఆ గింజలు ప్లస్ ఆ వాటరు అంతా షేక్ చేయాలి. షేక్ చేయడం వల్ల మొత్తం ఆ గింజలన్నీ విడిపోతాయి. దానికి ఉన్న గుజ్జు తీసేసి ఆ గింజలతో వాటర్ కలిపేసుకొని వాటరు గింజలు కలిపి తాగాలి. మా యోగా మేడం వచ్చారు, తను నేను ఇద్దరం కలిసి తాగాము. ఇది ఎంత హెల్దీ అంటే పొద్దున్న లేసి రావమ్మ మహాలక్ష్మి అని పాట వాడేవాళ్ళు. ఏ పాట వాడాల్సిన అవసరం లేదు. పొద్దున కడుపు చక్కగా క్లీన్ అయిపోతుంది. అసలు ఏ మందు వాడాల్సిన అవసరం లేదు. పొట్ట మొత్తం క్లీన్ అయిపోతుంది. అట్లానే మోషన్స్ కూడా ఏమవ్వవు, మంచి ప్రశాంతంగా ఉంటుంది. మొత్తం కడుపంతా హాయిగా ఖాళీ అయిపోతుంది. ఎన్ని రోజుల నుంచో స్టోర్ అయినా మలమంతా ఈజీగా వెళ్ళిపోతుంది. ఎంత బాగుంటుందంటే స్టమక్ హాయిగా ప్రశాంతంగా ఉంటుంది.
ఎలాంటి జబ్బులు, బీపీ, షుగర్ ఎలాంటి జబ్బులు ఉన్న వాళ్ళైనా ప్రశాంతంగా తాగొచ్చు. కడుపును న్యాచురల్గా క్లీన్ చేసుకోవచ్చు. లోపల ఎన్ని రోజుల నుంచో స్టోర్ అయిన మలమంతా ఈజీగా వెళ్ళిపోతుంది, ప్రశాంతంగా ఉంటుంది. పొట్ట క్లీన్ అయిపోయిందంటే బాడీ మొత్తం హెల్దీ అవుతుంది, యాక్టివ్ అవుతుంది. అది నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలిసిందే. Thank you for watching. Thank you.